హాయ్ ప్రియమైన స్నేహితులారా, my Catholic faith T V తరఫున మీకు శుభాకాంక్షలు. నేను మీ కావ్య. ఈ లోకయాత్ర ఎపిసోడ్లో ఈరోజు నేను మీతో మాట్లాడే అంశం నిర్ణయం. మన జీవితం అంతా నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. చిన్న చిన్న విషయాల నుండి పెద్ద పెద్ద విషయాల వరకు ప్రతి అడుగు ఒక నిర్ణయమే. మనం తీసుకునే నిర్ణయం మన జీవిత దిశను నిర్ణయిస్తుంది. ఒక సరైన నిర్ణయం మన జీవితంలో వెలుగుని నింపగలదు. కానీ ఒక చిన్న తప్పుడు నిర్ణయం మన జీవితంలో బాధను తెచ్చిపెడుతుంది. నిజమైన నిర్ణయం అనేది మనకు కాకుండా మన చుట్టూ ఉన్న వారికి శాంతి, ఆనందం తీసుకువస్తుంది. తప్పుడు నిర్ణయం మనకు, ఇతరులకు బాధ కలిగిస్తుంది. మనం చేసే మంచి నిర్ణయాలు కష్టంగా అనిపించవచ్చు, కానీ దాని ఫలితం ఆశీర్వాదం. అందుకే ప్రతి నిర్ణయం తీసుకునే ముందు మన మనసులలో ఇది నాకు శ్రేయస్కరమా, ఇది యేసుక్రీస్తు చిత్తానికి సరిపోతుందా అని ఆలోచించడం అవసరం. బైబిల్లో ఒక మాట ఉంది, మీరు కుడివైపుకు తిరిగినా ఎడమ వైపుకు తిరిగినా మీకు వెనుక నుండి ఒక స్వరం వినిపిస్తుంది, ఇదే మార్గం, దానిలో నడవండి. మనం ఒక నిర్ణయం తీసుకునే ముందు యేసుక్రీస్తుకి ప్రార్థన చేయాలి. విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఒక మెల్లని స్వరం మీరు వింటారు. అప్పుడు మీరు ఆ నిర్ణయం తీసుకోవాలా వద్దా అని తెలుస్తుంది. కాబట్టి మనం ప్రార్థనతో, జ్ఞానంతో, దేవుని వాక్యంతో మన నిర్ణయాలను తీసుకుంటే మన భవిష్యత్తు కేవలం విజయవంతం కాకుండా దేవుని దీవెనలతో నిండి ఉంటుంది. జీవితంలో తీసుకునే అత్యంత గొప్ప నిర్ణయం యేసుక్రీస్తును అనుసరించడమే. ఇది కేవలం ఒక భావన కాదు, ఇది ఒక దిశ, ఒక పయనం, ఒక ప్రతిజ్ఞ. యేసుక్రీస్తుని అనుసరించటం అంటే ఒక రోజు నిర్ణయం కాదు, ప్రతిరోజు తీసుకోవాల్సిన చిన్న చిన్న నిర్ణయాల సమాహారం. యేసుక్రీస్తు కోసం తీసుకునే ప్రతి నిర్ణయం నిన్ను నిత్య జీవితానికి నడిపిస్తుంది. మన నిర్ణయాలు రెండు దిశలలో ఉండాలి. యేసుక్రీస్తుకి ఇష్టమైనవి, మన తల్లిదండ్రుల హృదయానికి ఆనందం కలిగించేవి. యేసుక్రీస్తు ఎప్పుడూ సత్యం, ప్రేమ, పవిత్రత, సేవను ఎంచుకున్నాడు. కాబట్టి మనం చేసే ప్రతి నిర్ణయంలో యేసుక్రీస్తు అడుగుజాడల్లో నడిపిస్తుందా అని ఆలోచించాలి.
తల్లిదండ్రులు మన కోసం ఎన్నో త్యాగాలు చేస్తారు. వారి ఆశీస్సులు మన జీవితానికి వెలుగు. ఒక నిర్ణయం తీసుకునే ముందు మన మనసులలో ఈ నిర్ణయం నా తల్లిదండ్రుల ఆశలు దెబ్బ తీస్తుందా లేక గర్వపడేలా చేస్తుందా అని ఆలోచించాలి. మన నిర్ణయాలు తాత్కాలిక ఆనందం కోసం కాకుండా యేసుక్రీస్తు చిత్తానికి, తల్లిదండ్రుల మనసుకి సరిపడేలా ఉంటే ఆ నిర్ణయమే మన భవిష్యత్తును ఆశీర్వదిస్తుంది. మన జీవితంలో తీసుకునే అత్యంత గొప్ప నిర్ణయం ఏంటంటే యేసుక్రీస్తును అనుసరించటం. ఈ లోకయాత్రలో సరైన నిర్ణయం తీసుకోండి, లేకపోతే మీరు జీవితాంతం బాధపడాలి. వచ్చే వారం మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. మీ కావ్య.
ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఒకసారి నవ్వు ఒకసారి ఏడ్పు, ఒకసారి నవ్వు ఒకసారి ఏడ్పు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు. ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా.